వాలంటీర్ వ్యవస్థపైన తనకు అపారమైన గౌరవం ఉందన్నారు శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Bojjala Sudhir Reddy. వాలంటీర్ వ్యవస్థలో 10% మందిని మాత్రమే తాను వ్యతిరేకిస్తున్నానన్నారు. కొంతమంది వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తూ వ్యవస్థను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. వాలంటీర్ల ద్వారా వైసీపీకే ఓటు వేయాలని ప్రలోభాలకు గురి చేస్తున్నారని ఫైర్ అయ్యారు. రానున్న రోజుల్లో ఎక్కువ జీతంతో వాలంటీర్ వ్యవస్థను ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా తాను ఎమ్మెల్యేగా గెలిస్తే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా చేయిస్తానని హామీ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
సుధీర్ రెడ్డి గారు చెప్పండి, ఏపీలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అసలు మీ స్పందన ఏంటి?
నేను వాడిన పదజాలం ఏమైతే ఉందో దాన్ని అటు ఇటు కట్ చేసేసి మొత్తం ఏమైతే మాట్లాడానో అది మొత్తం కూడా ప్లే చేయకుండా, నేను కంటిన్యూషన్ లేకుండా ఈ వైసీపీ నాయకులు దాన్ని వాడడం జరిగింది. మొత్తం వ్యవస్థనల్లా ఆ 10% 15% ఎవరైతే వైసీపీ కార్యకర్తలు వాలంటీర్గా పనిచేస్తున్నారు వాళ్ళు ఈ రోజు కూడా ఈసీ క్లియర్ కట్ ఇచ్చింది, ఎక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది ఇన్వాల్వ్ కాకూడదు, ఏజెంట్స్గా కూర్చోకూడదు, ఎక్కడ కూడా పోయి ప్రచారం చేయకూడదు అని క్లియర్ కట్ ఇచ్చింది. మరి ఎందుకు చేస్తుంటారు ఇంకా? అక్కడ వాళ్ళని పెట్టుకొని పబ్లిక్ని భయపించి తద్వారా ఓట్లు తెచ్చుకునే ఉద్దేశంతో చేస్తున్నారు. సో ఆ 10% వాళ్ళని నేను అన్నా, ఇప్పుడు కూడా క్లారిటీ చెప్తున్నా, రేపు వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం వచ్చే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ 20% మీద ఎవరైతే వైసీపీకి తొత్తుల్లాగా పనిచేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండక తప్పదు. డెఫినెట్లీ వాళ్ళ మీద వేటు వేస్తారు. డెఫినెట్గా గవర్నమెంట్ వాళ్ళు అలానే లా అబైడింగ్ కింద ఏం చేయాలో వాళ్ళని 100% పనిష్ చేస్తారు. వాలంటరీ వ్యవస్థ అనేది 100కి 1000% కంటిన్యూ చేస్తాం. వీళ్ళిచ్చే చాలీ చానల్ జీతం కూడా కాకుండా ఇంకా డబుల్ జీతం పెట్టుకొని 10 నుంచి 15 వేలు సార్ మాడుతున్నారు, వాళ్ళతో పాటు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో ఆ జీతం ఇస్తాం. ఈరోజు కూడా వాలంటరీ వ్యవస్థ మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, అయ్యా తల్లి అన్న చెల్లి దయచేసి మీరు న్యూట్రల్గా పోండి. వాళ్ళు పట్టుకొని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు వాళ్ళ కార్యకర్తలాగా పనిచేస్తే మాత్రం ఎవరైతే కార్యకర్తలు పనిచేస్తున్నారో వాళ్ళు లిస్టు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయడం, వాళ్ళని పక్కన పెట్టడం ఉంటుంది, వేరే వాళ్ళని తీసుకుంటాం. ఈ TV9 ద్వారా చెప్తున్నాను, 100% వాళ్ళ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మేము ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రభుత్వంలో సంబంధం లేకుండా వాళ్ళ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మేము సొంతంగా మా డబ్బులతో కట్టి చేపిస్తామని చెప్పి మాటిస్తాను.
వాలంటీర్ వ్యవస్థ మీద నేను వివాదాస్పద వ్యాఖ్యలు చేయలేదు. కేవలం అందులో కొంతమంది వైసీపీకి చెందినటువంటి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళను మాత్రమే నేను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రేపటి రోజున తాను ఎమ్మెల్యేగా అయిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా నేను ఖచ్చితంగా చూస్తాను, రక్షిస్తాను, కాపాడతాను అంటూ కూడా ఒకవైపు సుధీర్ రెడ్డి చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రంగాతో కలిసి జ్యోతి, TV9 Hyderabad.